వివాహాలు అగ్ని సాక్షి, ఏ పని చేసినా అగ్ని సాక్షి. ఇంట్లో దీపాలు వెలిగించుకుంటున్నారా? ప్రతిరోజు ఇంట్లో దీపాన్ని వెలిగించండి. నేను బతికున్నాను, ఈ భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాను అంటానికి సాక్షి ఎవరు? మీరు వెలిగించేటటువంటి దీపమే. ప్రతిరోజు ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. దీపాల్ని ఆర్పే సంస్కృతి మంది కాదు, దీపాల్ని వెలిగించేటటువంటి సంస్కృతి. ఓ పెద్ద ఇది తీసుకొని వచ్చి దాని మీద కొవ్వొత్తులు పెట్టి దాన్ని వెలిగించి ఉప్పు ఉప్పు అంటూ పుట్టినరోజు ఆర్పేటటువంటి సంస్కృతి మంది కాదు. ఆ రోజు దేవుడి దగ్గరకు వచ్చి దీపాలను వెలిగించుకునేటటువంటి సంస్కృతి మనది. ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే, ఆ ఉప్పు ఉప్పు అంటే అది తొందరగా ఆరదు. ఇక వీడి నోట్లో ఉండే ఉమ్ము మొత్తం ఆ కేకు మీద పడిన దాకా ఉమ్ముతాడు. మొత్తం అయ్యాక చాలా రుచిగా ఉందండి అని చుట్టుపక్కల వాళ్ళందరూ తింటూ ఉంటారు. ఇది కాదు మన సంస్కృతి. మన సంస్కృతి ఏమిటి? భగవంతుడి దగ్గర దీపాలు వెలిగించేటటువంటి సంస్కృతి. కాబట్టి అంతకంటే నీళ్ల కంటే ముందు మనం ఎక్కడున్నాం? అగ్ని లోపల ఉన్నాం. ఈ అగ్నిలోకి ఎక్కడి నుంచి వచ్చాము? గాలి లేకుండా మీరు దీపాన్ని మొత్తాన్ని మూసేయండి, వెలుగుంటుందేమో చూద్దాం. గాలి లేకపోతే దీపము ఉండదు. కాబట్టి ఆ గాలి లోపల మనం ఉన్నాం. దానివల్ల ఈ దీపం వెలుగుతోంది. దీపంలోకి మనం వస్తున్నాం. దీపం నుంచి జలం, జలము నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల్లో నుంచి ఆహారం, ఆహారం నుంచి తండ్రి, తండ్రి నుంచి తల్లి, తల్లి నుంచి మనం బయటికి వచ్చాం. ఎక్కడి నుంచి వచ్చాం? వాయువు. వాయువులో మనం ఉన్నాం. మరి వాయువులో ఉన్నాం కదండి, వాయువులోకి ఏమన్నా ఊడొచ్చామా అంటే ఖాళీ స్థలం లేకపోతే వాయువు ఉంటుందా? ఖాళీ స్థలాన్నే ఆకాశం అంటారు. అవకాశాన్ని ఇచ్చేదాన్ని ఏమంటారు? మీ దీపాల్లో ఖాళీ ఉంటే దాంట్లో కాస్త నూనె పోశారు. దీపంలో ఆకాశం ఉంది కాబట్టేగా నూనె పోశారు. దీపం మొత్తం మట్టితో ఉంటే పోయలేరుగా. ఆ ఆకాశం, ఆ ఖాళీ ఏదైతే ఉందో దాన్ని ఆకాశము అంటారు. కాబట్టి ఆకాశంలోంచి మనం వచ్చాం. ఆకాశంలోకి ఎక్కడి నుంచి వచ్చామయ్యా అంటే అంతటా నిండి ఉండి ఆకాశానికి కూడా, అంటే ఆకాశము అనేటటువంటి కార్యానికి మూలమైనటువంటి కారణం పరమాత్మ. పరమాత్మ నుంచి మనం వచ్చి పరమాత్మలో ఐక్యం అవడమే మన లక్ష్యము. ఇది సనాతనమైనటువంటి వైదిక ధర్మము. వైదిక ఋషి చెప్పింది. ఒకటే అయినటువంటి పరమాత్మని యథాతథం కాకుండా అక్కడి నుంచి ఆయనని ఆకాశ స్వరూపంగా, అగ్ని జల వాయు స్వరూపంగా, అగ్నిగా, జలముగా, పృథ్వీగా, ఇన్ని రకాలుగా కొలిచేటటువంటి ఇంత గొప్ప సంస్కృతి అసలు ఎక్కడైనా ఏ మతంలో అయినా మనకి దొరికే అవకాశం ఉందా? లేదు కదా. ఇంత గొప్ప సంస్కృతి. ఇప్పుడు చూడండి, మన తండ్రి ఆ ఆహారాన్ని తిన్నాడు కాబట్టి తండ్రిలో నుంచి తల్లికి వెళ్ళాం. ఆ తండ్రి ఆ ఆహారాన్ని తినకుండా ఆ ఆహారాన్ని ఒక కుక్కో, ఒక పిల్లో, ఒక ఏనుగో, ఒక ఎలకో, ఒక చీమో, ఒక పురుగో ఏదో తిందనుకోండి, మనం ఎక్కడ పుట్టాలి?
అక్కడి నుంచి పుట్టాలి. మా నాన్న నాకు ఆస్తులు ఇవ్వలేదు, మా నాన్న పాస్తులు ఇవ్వలేదు, నేను అంబానీ కొడుకుగా పుట్టలేదు అని రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. పిల్లలకి చెప్పాల్సింది ఏమిటి అంటే, అరే ఎక్కడో పడి కొట్టుకొని తిరుగుతున్నటువంటి నీకు అవసరమైన శరీరాన్ని ఇచ్చాను రా, ధర్మ అర్థ కామ మోక్షాలు సంపాదించడానికి ఇచ్చాను. అర్థం నువ్వు సంపాదించుకో, ధర్మం నువ్వు సంపాదించుకో. ధర్మం అంటే మన ఇంటి ఆచారాన్ని నిలబెట్టు, డబ్బు సంపాదించు, అలాగే చక్కటి భార్యను తెచ్చుకొని సంతానాన్ని కను, ఇక్కడితో ఆగకు, మోక్షాన్ని కూడా సాధించు అని చిన్న వయసు నుంచి పిల్లలకి ధర్మాన్ని నూరిపోయాల్సినటువంటి బాధ్యత, ఉక్కు పాలతో గోరు ముద్దలతో పెట్టి తినిపిస్తూ నేర్పించాల్సినటువంటి బాధ్యత తల్లులది. తల్లులే చెప్పాలి, నాయనా ఈ ధర్మాన్ని మించినటువంటి ధర్మము లేదురా, ఏష ధర్మ సనాతన, దీనిని మించినటువంటి సనాతనమైన ధర్మం గాని గొప్పది గాని లేదు. ఇప్పుడు నేను చెప్పిందంతా నా మాట కాదమ్మా, వేదం చెప్తోంది. ఏం చెప్తోంది? తస్మాత్ వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూతః ఆకాశాత్ వాయుః వాయోరగ్నిః అగ్నేరాపః అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయః ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుషః. అక్కడి నుంచి వచ్చావయ్యా నువ్వు. కాబట్టి అంత మహత్తరమైనటువంటి కార్యక్రమం ఇవాళ ఎందుకు నేను ఇక్కడ పనిగట్టుకొని మాట్లాడటానికి వస్తున్నాను అంటే, మన వాళ్ళు అవతల వాళ్ళు వేసేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేకుండా ఉండేట్టుగా మన అమాయకత్వాన్ని వాడుకొని సేవలో ఇంకొక రూపంలోనో ఇంకొక పక్కన ఉండేటటువంటి మతాల్లోకి పంపిస్తున్నారు. కానీ సేవ చేస్తే సేవ చేసావు, అంతేగాని మతం మారాల్సిన పని లేదుగా. అన్నం పెడితే అన్నం పెట్టావు, మతం ఎందుకు మారాలి? దానికి మతానికి సంబంధం లేదుగా. మతం అంటే సిద్ధాంతాలు సూత్రాలతో కూడింది. అదొచ్చి వాదన చేయి, నీ దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటి, మా దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటి, ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, అందులో నువ్వు గెలిస్తే నేను వస్తా. ఇదే మాట రంజిత్ ఓఫిర్ అనేటటువంటి ఆయన నాతో tv ఫైవ్ లో ఒక ఏడు గంటల పాటు డిబేట్ చేశాడు. hindu dharmam భారత్ టుడే అన్ని ఛానల్స్ లో వచ్చింది. అతను ఏమన్నాడంటే, వేదాల్లో మొత్తము చెప్పబడినటువంటిది ఏసే అని వాదన చేశాడు. కాదయ్యా నువ్వు మాట్లాడుతోంది తప్పు అని మేము ఏడు గంటలు కూర్చుంటే మూడు పాయింట్లు అయ్యేటప్పటికి అతను వాదించలేక తప్పించుకొని పారిపోయి మళ్ళీ మూడు పాయింట్లకి మాట్లాడటానికి ఈ రోజు రాలేదు. ఇవాళ నేను చెప్తున్నా, మన హెచ్డి గారి tv నుంచి గాని ఎక్కడి నుంచైనా రానాయన ఆ మిగతా మూడు పాయింట్లు కూడా మాట్లాడి ఓడిపోయి పందెం ఏమిటనుకున్నారు, నేను ఓడిపోతే నీ క్రైస్తవంలో చేరతా, నువ్వు ఓడిపోతే గుండు కొట్టుకొని పిలకబెట్టుకొని సనాతన ధర్మంలోకి వచ్చి కూర్చో అని సవాల్ చేసి మరి ఇది లైవ్ లో ఏడు గంటల సేపు మాట్లాడటమైంది. ఎవరైనా మనం సిద్ధమే, ఎక్కడైనా సిద్ధమే. ఈ ధర్మాన్ని మించినటువంటి ధర్మం ప్రపంచంలో ఉండే అవకాశం లేదు. అంత సనాతనమైంది. మిగతావన్నీ పుట్టిన మతాలు, మనది ఎప్పుడు పుట్టిందో చెప్పలేనటువంటి మతం. పుట్టింది ఏనాడైనా నశించి తీరాల్సిందే. పుట్టింది పోతుందా పోదా? పుట్టకుండా శాశ్వతంగా ఉండేది శాశ్వతంగా ఉంటుంది. అలాంటి శాశ్వతమైనటువంటి ధర్మంలో మనం ఉద్భవించాం. ఇవాళ వెలిగించేటటువంటి దీపంలో మీ కుటుంబం బాగుండాలి, మీ ఇంట్లో అందరూ బాగుండాలి, మీ బంధువులు బాగుండాలి, మీ మిత్రులు బాగుండాలి, లోకమంతా బాగుండాలి. సనాతనమైనటువంటి ధర్మము కలి ప్రభావంతో బాధపడకుండా అలా దీపములాగా వెలగాలి అని ఒక్కసారి మనస్సులో నమస్కారం చేసుకొని దీపాన్ని వెలిగించండి అమ్మా ఇవాళ.